ఆంధ్రప్రదేశ్లో వచ్చే సార్వత్రిక ఎన్నికలకి ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, అటు విపక్ష కూటమి చంద్రబాబుpawankalyan వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ వాళ్ళ ఏమంటారు యుద్ధ వ్యూహాలు ఏందో వాళ్ళు రచించుకుంటూ ఉంటే, మధ్యలో కాంగ్రెస్ పార్టీ కూడా కమ్యూనిస్టులతో కలుపుకొని వెళ్ళి కాసింతైనా ప్రభావం చూపాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు షర్మిల గారు అనే వార్త కొన్ని రోజుల నుంచి హైలైట్గా చర్చలోకి నిలుస్తూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక ముప్పై మంది దాకా కీలకమైన నేతలుగా ఉన్న వాళ్ళు రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, పల్లం రాజు ఇలాంటి వాళ్ళందరూ ఓ ముప్పై మంది దాకా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరితోటి అయితే సమావేశమయ్యారు ఆంధ్రప్రదేశ్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాల మీద. అయితే ఉన్న సమాచారం మేరకు పిసిసి అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకోవడానికి ఇప్పుడు షర్మిల గారు విముఖత వ్యక్తం చేస్తూనే బట్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అయితే అంగీకారం తెలిపినట్లుగా తెలుస్తోంది. వచ్చే వారం అంటే మోస్ట్ ప్రాబబ్లీ ఢిల్లీ వేదికగానా లేక రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా బహిరంగ సభ వేదిక మీద నుండి కాంగ్రెస్లోకి చేరడమా, ఏదో ఒకటైతే షర్మిల గారు కండువా కప్పుకోబోతున్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా కాకుండా ఆ పదవి తీసుకోవడానికి తాను ఇప్పుడు వద్దు అని చెబుతూ రాజ్యసభ ఎంపీ ఇస్తే స్టార్ క్యాంపెయినర్గా ఉండడానికి అయితే అంగీకరించినట్లుగా అయితే సమాచారం. ప్లాన్ ఏ తాను పిసిసి అధ్యక్ష పీఠం మీదకి రావడం కాంగ్రెస్ పార్టీ, ప్లాన్ బి అలా రాకపోతే రాజ్యసభ ఎంపీ ఇచ్చి స్టార్ క్యాంపెయినర్గా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే తనను ఉపయోగించుకోవడం. వచ్చే పార్లమెంట్ ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్ అనుకోండి జాతీయ స్థాయిలో ఏదైనా నేషనల్ కాంగ్రెస్లో ఒక పదవి కూడా ఇచ్చారనుకోండి, తెలంగాణలో ప్రచారానికి వెళ్తారు, ఆంధ్రప్రదేశ్లో ప్రచారానికి వెళ్తారు, ఎక్కడైనా బెంగళూరులో కానీ తెలుగు వాళ్ళు ఉంటే అక్కడికి ప్రచారానికి వెళ్తారు. అలా తనను ఉపయోగించే ప్రయత్నాలు అయితే కాంగ్రెస్ ప్లాన్ బి సిద్ధం చేసి పెట్టినట్లుగా అయితే సమాచారం. సో మోస్ట్ ప్రాబబ్లీ వచ్చే వారం షర్మిల గారు కాంగ్రెస్లోకి చేరితే ఆ తర్వాత ఈ మార్చిలో ఖాళీ అయ్యే రాజ్యసభ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి తనను రాజ్యసభకు పంపించి పాసిబిలిటీని బట్టి జాతీయ కాంగ్రెస్లో ఏదైనా ఒక పదవి ఇచ్చి బాధ్యతలు ఇచ్చి స్టార్ కంపెనీగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించే ఈ పనికైతే వాళ్ళు శ్రీకారం చుట్టబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సరే, మొదట తనైతే ఏదో విధంగా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే వచ్చే ఎన్నికల్లో అప్పుడు చూపించే ప్రభావం, అక్కడ ఆంధ్రప్రదేశ్లో మారబోయే రాజకీయ పరిణామాలు ఏమైనా మారితే, జాతీయ స్థాయిలో మారే రాజకీయ పరిణామాలు, వీటన్నింటినీ బేస్ చేసుకొని తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ మరింత పటిష్టం చేసే దిశగా వ్యూహాలు రచించుకోవచ్చు అన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. సో ప్రస్తుతానికి పిసిసి అధ్యక్ష పీఠాన్ని షర్మిల గారు రిజెక్ట్ చేసి రాజ్యసభ ఎంపీ అండ్ ఏపీలో స్టార్ క్యాంపెయినర్ ఇక్కడ వరకు తనకు బాధ్యతలు ఇచ్చినా కూడా వాటిని నెరవేర్చడానికి సిద్ధంగానే ఉన్నాను అని షర్మిల గారు చెప్పడం, కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోవడం, అదే విషయం ఏపీ కాంగ్రెస్ నేతల మధ్య కూడా వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ అధినేతలు అంటే అగ్రనేతలు చెప్పినట్లుగా అయితే సమాచారం ఉంది. మరో ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ వస్తుంది.